ఏదో ఉడికిందాక ఉన్నాడంట కానీ ఆరిందాకా ఆగట్లేదంట. మీడియా వచ్చిన తర్వాత దళితులకు సంబంధించి జరిగినటువంటి అన్యాయం అంతా ఇంత కాదు. ఆ అన్యాయాన్ని పాప ప్రక్షాళన కోసం ఏదో అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టి నేనేదో గొప్ప పని చేశాను, దళితులను ఉద్ధరిస్తాననే విధంగా జగన్మోహన్ రెడ్డి ఈరోజు పెద్ద ఎత్తున సభ పెట్టాలని ఆశపడతా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఏదైతే బెజవాడకు స్వరాజ్య మైదానంగా ఉన్న ప్రాంతంలో నూట ఇరవై ఆరు అడుగుల ఎత్తుతో అది పూర్తిగా కూడా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి బాగా అలవాటు, ఏది ఆరంభిస్తాడు తప్ప పూర్తి చేయడు. ఈరోజు అక్కడ అసంపూర్తిగా ఉన్నటువంటి ఏదైతే అంబేద్కర్ గారి ప్రాంగణంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి మనం విశాఖపట్నంలో గుండు చేసినటువంటి కొండను చూసాం. అక్కడ కూడా గ్రీన్ మ్యాట్స్ వేసి హడావుడికి ఏదో చేద్దామని ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి. అదే పరిస్థితి విజయవాడలో కూడా స్వరాజ్ మైదాన్ వే వేదికగా అసంపూర్తిగా ఉన్నటువంటి ప్రాంతాన్ని అంతా గ్రీన్ మ్యాట్లతో కప్పి అక్కడ మసిపూసి మారేడుకాయ చేయాలని ప్రయత్నం చేస్తున్నారని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డిని ఒకటే చెప్తా ఉన్నాం, నీ అధికారం కోసం బలి కాబడినటువంటి కోడికత్తి సీను పరిస్థితి ఏంటి? ఐదు సంవత్సరాల నుంచి జైల్లో మగ్గుతూ, ఎందుకంటే హత్యా నేరం మీద ఉన్న అతను వ్యక్తి కూడా కన్ఫ్యూషన్ పడకుండా, అతని జడ్జిమెంట్ రాకుండా అన్ని రోజులు ఉన్నటువంటి సందర్భం ఈ దేశ చరిత్రలో ఎక్కడా లేదు. కానీ నీ మీద అభిమానంతో నిన్నేదో అటాక్ చేస్తే అది నీకు పదవి వస్తుంది, ముఖ్యమంత్రి అవుతావు, తన బాధలు కూడా పోతాయని ఆశపడి కోడికత్తి సీను ఈరోజు నీ మీద హత్యాయత్నాన్ని ప్రయత్నించాడని నువ్వు చెప్తా ఉన్నావు. అది ఒక కుట్రపూరితంగా ఉద్దేశపూర్వకంగా ఒక దళితుడి మీద పెట్టి ఐదు సంవత్సరాల నుంచి నిర్బంధించి కోడికత్తి సీన్ వచ్చిన తర్వాత నువ్వు జ ఏదైతే అంబేద్కర్ విగ్రహాన్ని ఓపెన్ చేయాలి, అదేవిధంగా నువ్వు రద్దు చేసిన ఇరవై ఏడు పథకాలను తిరిగి పునరుద్ధరించేప్పుడు రద్దు చేయాలి. అదేవిధంగా నువ్వు ఏదైతే బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ని కోర్టు చెప్పకముందు ఉద్ధరించుంటే పునరుద్ధరించుంటే మేము సంతోషపడేవాళ్ళం. అదేవిధంగా డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేస్తే నీ పక్కన ఉన్నటువంటి అనంతబాబుని లోపలేపించి ఉండి పూర్తిగా సహకరించి ఉండాల్సింది. అలా కాకుండా ఆయన భుజం మీద చేయేసి నీ పక్కన కూర్చోబెట్టుకొని దళితుల మీద ఈరోజు ఉద్దేశపూర్వకంగా దాడులు చేస్తూ ఉన్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించేటటువంటి నైతిక హక్కు లేదనేది స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. అంబేద్కర్ గారి విగ్రహం ఓపెన్ చేయడానికి జగన్మోహన్ రెడ్డికి నైతిక హక్కు లేదు. ఎందుకంటే ఆయన ఆశయాల తొంగలో దొక్కి విదేశీ విద్యకు ఆయన పేరు తీసేసి ఆయన పేరు పెట్టుకొని, అదేవిధంగా ఈ రాష్ట్రంలో దాదాపుగా కొన్ని వేల కోట్ల రూపాయల ఎస్సీ సబ్ప్లాన్ నిధులను దారి మళ్లించి దళితులను దరిద్రులు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి నీకు అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించేటటువంటి నైతిక హక్కు లేదని సందర్భంగా తెలియజేస్తూ, దాంతోపాటుగా ఏదైతే గతంలో అంబేద్కర్ స్మృతివనం అనేది అమరావతి వేదికగా దళిత రాజధానిగా దళిత ప్రాంతం అంతా అభివృద్ధి చెందుతున్నటువంటి పరిస్థితుల్లో అమరావతి మీద కోపంతో నువ్వు దాన్ని పూర్తిగా పక్కన పెట్టి అక్కడ కూడా స్మృతివనానికి కనీసం పూజలు చేసి అంబే అంబేద్కరిస్టులు అందరూ వచ్చి అక్కడ పూజ చేసి ఆవిష్కరణ చేయడానికి ప్రయత్నం చేస్తే విగ్రహాలు ఎత్తుకెళ్ళావు, నమూనా విగ్రహాలు, ఆ ప్రాంతాన్ని ధ్వంసం చేసావు. అలాంటి నీకు అంబేద్కర్ గారు ఈరోజు గుర్తు రావడం దురదృష్టకరం. ఎందుకంటే డాక్టర్ సుధాకర్, డాక్టర్ అనిత ఇలా పేర్లు చెప్పుకుంటా పోతే దాదాపుగా రెండు వేల మంది పైగా దళితుల మీద దాడులు జరిగినటువంటి రాష్ట్రం ఏదైనా ఉందంటే ఒక్క ఆంధ్రప్రదేశ్. అలాంటి ఆంధ్రప్రదేశ్లో దళితులనేమో చావగొడతా ఉన్నావు, ఆ పాప ప్రక్షాళన కోసం విగ్రహావిష్కరణ చేయాలనుకుంటున్నావు. పాప ప్రక్షాళన నీకు కాదు, దళితులందరూ కూడా నిర్ణయం తీసుకున్నారు, నిన్ను గద్దె దింపడానికి సిద్ధంగా ఉన్నారు. దాంతోపాటుగా చూస్తూ ఉన్నాం, నువ్వు రెండు మారిస్తే ఒకటి దళితులతో మారుస్తూ ఉన్నావు, ఐదు మారిస్తే నాలుగు మారుస్తూ ఉన్నావు. అంటే అసమర్థత అనేది దళితుల దగ్గర ఉందని నువ్వే చెప్పకనే చెప్తా ఉన్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఏదైతే ఓసీలను ఎక్కడా కూడా మార్చలే జగన్మోహన్ రెడ్డి, కేవలం దళితుల మీద దండయాత్ర మాదిరిగా మారుస్తూ ఉన్నాడు. దళితులు ఇప్పటికైనా తెలుసుకోవాలి, అంబేద్కరిస్టులు అందరూ కూడా ఆలోచన చేయాలి. జగన్మోహన్ రెడ్డి కాలంలో జరిగినటువంటి దాడులన్నీ కూడా మనం అందరం కూడా ఒకసారి మననం చేసుకొని తిరిగి జగన్మోహన్ రెడ్డి అధికారానికి దూరం చేసే బాధ్యత దళితులుగా మన అందరం కూడా తీసుకోవాలని దళిత మిత్రులు కూడా మనవి చేస్తూ, అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ పూర్తి స్థాయిలో పూర్తి చేయకుండా, ఎటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహించకుండా, లేదంటే దానికి సంబంధించినటువంటి ఏ విధి విధానాలు కూడా రూపొందించకుండా నువ్వు ఆగమేఘాల మీద దాన్ని ప్రారంభించడానికి ఉద్దేశం ఏంటో జగన్మోహన్ రెడ్డి స్పష్టం చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
సార్, సామాజిక సాధికారత అనేది వైసీపీ ప్రభుత్వం వల్ల చేస్తుంది. అందువల్ల అంబేద్కర్ విగ్రహాన్ని తాకే అధికారం జగన్కే ఉంది, ప్రతిపక్షాలకు లేవని వైసీపీ నేతలు చెప్తున్నారు.
అసలు సాధికారత అనేది జగన్మోహన్ రెడ్డి పాలనలో మనం చూడలేకపోతా ఉన్నాం. ఎందుకంటే డిప్యూటీ సీఎం నారాయణ స్వామి చేతులు కట్టుకొని నిలబడటం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దగ్గర కనీసం కూర్చోకపోవడం, జగన్మోహన్ రెడ్డి తన పక్కన ఏ దళితుడిని కూడా ఉంచకపోవడం, అదేవిధంగా దళితులు ఏదైతే ఆరాధించే అంబేద్కర్ గారి పేరు విదేశీ విద్యకు తీసేయడం, ఇరవై ఏడు దళిత పథకాలు రద్దు చేయడం, దాంతోపాటుగా డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసిన అనంతబాబును పక్కన కూర్చోబెట్టుకొని భుజం మీద చేసి తిరగడం, ఇవన్నీ కూడా దళిత వ్యతిరేక కార్యక్రమాలు. నేను కొన్ని మాత్రమే చెప్పా. భూమి కొనుగోలు పథకం లేదు, ముందడుగు పథకం లేదు. అదేవిధంగా అనేక పథకాలని చర్మకారులకు సంబంధించి లిటిక్యాప్ భూముల్ని అన్యాక్రాంతం చేసి ఇళ్ల స్థలాలకు ఇచ్చినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి పాలనలో ఉంటే జగన్మోహన్ రెడ్డికి అంబేద్కర్ గారి విగ్రహాన్ని తాకే అర్హత లేదు. ఇవన్నీ చేసిన తర్వాత రమ్మనంటే నేనే తీసుకెళ్తా, అంబేద్కర్ గారి బొమ్మ దగ్గర నేనే తీసుకెళ్ళి నేనే దగ్గరుండి ఆవిష్కరణ చేపిస్తా. నువ్వు చేయాల్సిందేంటి? దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపిన పరిస్థితిలో లేదు. అదేవిధంగా వరప్రసాద్ శిరోమండనం, దాంతోపాటు డాక్టర్ సుధాకర్, డాక్టర్ అనిత, ఇవన్నీ కూడా చెప్పుకుంటూ పోతే అనేక మనకి దృష్టాంతరాలు ఉన్నాయి, ఒకటే కాదు సాక్ష్యాలు. ఇలాంటి పరిస్థితుల్లో సప్లై నిధులు లేవు, విదేశీ విద్య లేదు, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ లేవు, ఏమీ లేకుండా అన్యాయం చేసిన జగన్మోహన్ రెడ్డి చంద్రబాబుకి అర్హత లేదు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారికి అర్హత లేదు, లేకపోతే తెలుగుదేశం వాళ్ళకి అర్హత లేదని మాట్లాడటం అది సరైంది కాదు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముందడుగు పథకం పెట్టారు, అదేవిధంగా లిడిక్యాప్ ఏర్పాటు చేశారు, దాంతోపాటు భూమి కొనుగోలు పథకం పెట్టారు, దాంతోపాటు మలుపు అనే ఒక పథకాన్ని కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చి మలుపు అనే కార్యక్రమం పెద్ద ప్రాజెక్ట్ రూపొందించి ఆ మలుపు ద్వారా దళిత కుటుంబాలకు మూడు ఎకరాల భూమి, అదేవిధంగా రెండు పాడి పశువులు, అదేవిధంగా వాళ్ళు ఆత్మగౌరవానికి ప్రతీకగా ఉన్నటువంటి భూమి కొనుగోలు పథకం పెట్టడం కానీ, వాహనం మీద వాహనాలు ఏదైతే ఇన్నోవా కార్లు చేసి ఓనర్లు చేసిన పరిస్థితి కానీ, అదేవిధంగా రైతులకు సంబంధించి అనేక కార్యక్రమాలు చంద్రబాబు గారు చేస్తే ఆయనకు అర్హత లేకపోవడం ఏంటి? జగన్మోహన్ రెడ్డి అన్నింటి తొంగలో దొక్కినట్టుగా అర్హత లేదు.
అంటే ఇప్పుడు ఎన్నికల కోసమే ఇవన్నీ చేస్తున్నారంటారా దళితుల ఓట్లు సంపాదించడానికి?
అదే అదే కదా కనపడతా ఉంది. ఇప్పుడు హడావుడికి ఎందుకు చేయాలి? పూర్తి చేయాలి కదా, ముందు పూర్తి చేస్తే చేయమనండి. ఇప్పుడేమి ఎవరి కోరిక, జనాల కోరిక అంతా కూడా అమరావతిలో స్మృతివనం ఏర్పాటు చేయాలని. కాదు కాదు నేను ఇక్కడే కడతాను, నేను పట్టుకున్న కుందేలుకి మూడే కాళ్ళు కాబట్టి ఇక్కడ పెడతాను అన్నాడు. పెట్టినోడు పూర్తి చేశాడా? ఇన్ని సంవత్సరాలు ఏం చేశాడు? నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం పెట్టడం మా అందరికి కూడా సంతోషమే, కానీ పూర్తి అవ్వకుండా ఎందుకు చేస్తా ఉన్నాడు? ఇప్పుడు సాధారణంగా అది అనకూడదు, ఏదైనా సగం సగం చేయటం అనేది అరిష్టం కదా, అది ఎందుకు చేస్తా ఉన్నాడు? రేపు నుంచి సందర్శనకి వెళ్ళాలి, వెళ్ళి ఏం చేయాలి? మొండిగోడలు చూడాలా, కార్పెట్లు తీసేస్తాడు. కార్పెట్లు తీసేసిన తర్వాత అసంపూర్తిగా ఉన్నటువంటి భవనాలు, అసంపూర్తిగా ఉన్న లైబ్రరీలు, అంబేద్కర్ జ్ఞాన సముపార్జనతో ఈ దేశం అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. ఆ జ్ఞానానికి సంబంధించిన బుక్ స్టాల్స్ ఎక్కడైనా పెట్టాడా? అంబేద్కర్ జీవిత చరిత్ర ఎక్కడైనా పెట్టాడా? ఏం చేశాడని కేవలం విగ్రహం పెడితే ఆ విగ్రహానికి సంబంధించినటువంటి అంశాలు ఏం పొందుపరిచాడు? వాళ్ళ ఔన్నత్యం గురించి ఏం చెప్పాడు? ఏం లేదు కదా.
సార్, కొవ్వూరు నుంచి గోపాలపురం గోపాలపురం నుంచి కోవూరు ఏమని చెప్తారు?
అది చంద్రబాబు నాయుడు గారు కూడా అనేక సార్లు చెప్తా ఉన్నారు, ట్రాన్స్ఫర్స్ బదిలీలు, ఆ బదిలీల్లో భాగంగానే జరిగింది. ఇక్కడ ప్రజలందరూ కూడా ఆమెను వద్దంటున్నారు, అక్కడ ప్రజలందరూ ఆయన వద్దంటున్నారు. వాళ్ళు వచ్చేసి ఇక్కడ మెప్పించేది ఏంటో ఒప్పించేది ఏంటో, అసలు జనాలు జగన్ వద్దంటుంటే ఆయన మారిస్తే ఏమన్నా బాగుపడుద్ది, అంతే తప్ప వీళ్ళందరినీ మార్చినందువల్ల ప్రయోజనం లేదు. జగన్ మార్చాలి, ముఖ్యమంత్రిగా మార్చేసి మరి భారతిరెడ్డిని పెట్టుకుంటారా విజయమ్మని పెట్టుకుంటారా వాళ్ళ ఇష్టం.
ఆ, ప్ర- సంక్ష- ప్రజల్లో పెట్టిన సంక్షేమ కార్యక్రమాలే వైసీపీకి శ్రీరామ రక్ష.
అవి విఫలమైన సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడా కూడా జరగలే. ఓకే, ఒక్క నిమిషం ఇటు తిప్పరా, ప్రింట్ మీడియం తొక్కేస్తున్నారు,
వాళ్ళే తొక్కేస్తున్నారు. వాళ్ళ
నీళ్లు పోసుకుంటే మనకు అందదు కాబట్టి.
నే- నేపాల్ మా మీద పెడుతున్నారు. వాళ్ళే.
గోపాలపురం గోపాలపురం ఇక్కడ ఏంటి సార్?
ఇది గోపాలపురం, ఇది కొవ్వూరు.
అడిగా అంటే అక్కడే ఉంది, లేకపోతే ఇక్కడేం లేదు.
నమస్కారం. గోపాలపురం ఇన్ఛార్జ్ వెంకటరాజు గారు, అదేవిధంగా బోస్ గారు కూడా ఈ ప్రెస్ మీడియా సమా
వన్ టూ చేస్తాం. ఎంతమంది?